ఏమైనా కానీ అక్కో అన్ను ఈరోజు లేటుగా నిద్రలేసాను స్వామి. దాంతోపాటు నా కూతుర్లు కూడా స్కూల్కి ఇంకా రెడీ అయ్యారో లేదో, పోతున్నారో లేదో అని విండో ఓపెన్ చేస్తే మంచులే, తెల్ల తెల్లని మంచులే అంట. మంచు మంచు, దానికే నేను లేటుగా లేసినట్టున్నా. చల్లగా ఉంది, చూసేదానికి అందంగా ఉంది. కిటికీలన్నీ ఓపెన్ చేసుకుంటా ఇంక వెళ్ళిపోయా. ముందుంటలా బ్లైండ్లు అంటారు, అదే షట్టర్లు లాంటివి. సపసప ఓపెన్ చేస్తే అందాలే అందాలు, సల్లసల్ల అందాలు, తెల్ల అందాలు, మంచు పర్వతాల్లాగా తెల్లగా కనిపిస్తుంది. అట్టా స్కూల్కి వెళ్ళే పిల్లకాయలు, నిదానంగా పోయే కార్లు, జారి కింద పడతారేమో అనుకున్నట్టు అందరూ నిదానంగా పోతా ఉన్నారు. ఇంకొక విండో ఓపెన్ చేస్తే అబ్బో స్వామి, పచ్చ బిల్డింగ్ ఎదురుగా మంచు. ఇంకొక విండో ఓపెన్ చేస్తే కిటికీనే చూడండి, మా ఇంటి ఎదురుగా ఒక చిన్న ఫామ్ హౌస్ ఉంటుంది. ఇంటి నెంబరు 13, ఇంటి నెంబరు 13. ఆ 13 ఇల్లు మొత్తం కప్పి పెట్టేసింది తెల్లగా మంచు. వాళ్ళ తోట కూడా మొత్తం మంచుతో నిండిపోయింది అందంగా. ఇంకొక కిటికీ కూడా ఓపెన్ చేసా, ఇంకొక బెడ్రూమ్ నుంచి ఓపెన్ చేస్తే మంచులే, తెల్ల తెల్లని మంచులే అంట. మంచు మంచు మంచు, అందమైన మంచుతోటి పొద్దున ఇట్టా ప్రారంభమైంది నా రోజు. ఇంకా రెడీ అయ్యేసి టక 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 మిగతా పనులన్నీ చూసుకోవాలి. మీరు కూడా మంచుని చూసుకుంటా అట్ట చల్లగా సబ్స్క్రైబు. అట్టనే బూజరు పట్టిన కిటికీ నుంచి మంచుని చూసుకుంటా హాయిగా మనసులో ఒక పాట వేసుకోండి. మంచులే మంచి మంచి మంచులే, చల్ల చల్లని మంచులే మంచులే మంచులే.